అందరికీ నమస్కారం. ఈనాటి మన ప్రధానమంత్రి పథకాల అవగాహన కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన ప్రధానమంత్రి పథకాల అవగాహన కార్యక్రమంలో ఈరోజు మనము మైనారిటీల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించిన వివరాలు వినబోతున్నాం. ఈ అంశం గురించి ఈరోజు మాట్లాడేందుకు మన స్టూడియోస్కి రావడం జరిగింది శ్రీ సిహెచ్ Sridhar IAS గారు, Secretary FAC to Government of Andhra Pradesh for the Department of Minorities Welfare Department. సార్తో మాట్లాడి మనం మరిన్ని వివరాలు విందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కార్యక్రమంలో ముందుగా మైనారిటీలుగా పరిగణించబడే వర్గాలు ఏవి, కేంద్రం మరియు రాష్ట్రం ఎవరెవరిని అధికారికంగా మైనారిటీలుగా గుర్తించింది సార్?
మన దేశంలో అండి మొత్తం మైనారిటీస్ అంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, సిక్కులు, జైన్లు, బుద్ధులు మరియు పార్సీస్. మన ఆంధ్రప్రదేశ్లో పార్సీలు లేరు. జైన్లు, బుద్ధులు కలిపి 1% ఉంటారు. క్రిస్టియన్లు తర్వాత ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉంటారు. మొత్తం కలిపి ఒక 48 లక్షలు మైనారిటీలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారండి.
సార్, మరి ఇప్పుడు మీరు చెప్పిన ఈ వర్గాల సాధికారత, అభివృద్ధి కోసం మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ప్రధాన సంక్షేమ కార్యక్రమాల గురించి ఒకసారి వివరించండి సార్.
మనం మైనారిటీ వెల్ఫేర్ గురించి రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా దశ దశాలుగా చాలా ఖర్చు పెడుతూ వచ్చారు. ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ సెక్టర్ సైడ్ అయితే వాళ్ళకి స్కాలర్షిప్స్ దగ్గర అయితేనేమి, హాస్టల్ వసతి గురించి ఏమి, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్ కానీ, ఇవన్నీ చాలా మైనారిటీ కాన్సన్ట్రేషన్ ఏరియాస్లో నిర్మించడం జరిగింది. వాటిని మెయింటైన్ చేయటం జరుగుతుంది. అలాగే ఈ విద్యార్థులు ఎవరైతే మైనారిటీస్లో ఉంటారో వాళ్ళకి post matric scholarships, pre matric scholarships ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఒకసారి వీళ్ళు ఉత్తీర్ణులయ్యి కాలేజ్ ఎడ్యుకేషన్ ఇచ్చి కానీ 10th class pass అయిన వాళ్ళకి ఐటీఐలో కానీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో కానీ విస్తృతంగా శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. మళ్ళీ కోచింగ్ కాంపిటీషన్ కోసం ప్రత్యేకంగా ఒక విభాగం పెట్టి సెంటర్ ఫర్ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ అని అందరూ ప్రతి ఒక్కరూ, దానికి అర్హత ఏమీ లేదు, ఎవరైనా సరే వచ్చి శిక్షణ తీసుకోవచ్చు. ఐఏఎస్, ఐపీఎస్ పరీక్షల దగ్గర నుంచి ఇటీవల టీచర్స్ రిక్రూట్మెంట్ గురించి కానీ, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ గురించి కానీ వీళ్ళందరికీ పరీక్ష వెళ్ళే ముందు శిక్షణ ఇస్తారు. సో ఈ విధంగా ఎవరిని మనం వదలను, శాచురేషన్ మోడ్ అంటారు దీన్ని. అందరికీ శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. అందరికీ ఈ శిక్షణ తర్వాత వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్స్ వస్తున్నాయా లేదా అన్న ఫాలోఅప్ కూడా తీసుకొని కౌన్సిలింగ్ కూడా చేయటం జరుగుతుందండి మైనారిటీస్ డిపార్ట్మెంట్లో. అలాగే ఇప్పుడు రిలీజియస్ పరంగా అసలు మైనారిటీస్ అంటే ముఖ్యంగా ముస్లిమ్స్లో కానీ క్రిస్టియన్స్లో కానీ మతపరంగా వక్ఫ్ అడ్మినిస్ట్రేషన్ అని ఉంటుంది. సో ఇందులో మసీదులకి ఇమాములు, మోజిన్లు ఉంటారు. వాళ్ళకి మరి అక్కడి నుంచి వచ్చే ఆదాయం చాలా తక్కువ ఉండటంతో ప్రభుత్వమే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా ఏటా 90 కోట్ల గౌరవ వేతనం ఇస్తుంది. అలాగే పాస్టర్స్కి కూడా 30 కోట్ల గౌరవ వేతనం ఇస్తుందన్నమాట. సో ఈ విధంగా మతపరంగా ప్రభుత్వాలు మరి ఈ మైనారిటీస్ని ఇలాగ ఆదుకుంటున్నాయి. అదేవిధంగా వక్ఫ్ ప్రాపర్టీస్ ప్రొటెక్షన్ కానీ డెవలప్మెంట్ కానీ ఇది విస్తృతంగా చేపడుతున్నారండి.
సార్, మరి మైనారిటీ విద్యార్థుల భవిష్యత్తు కోసం వారు విద్యను అభ్యసిస్తున్న సమయంలో వారికి ప్రభుత్వం ఎలాంటి ఆర్థిక సాయం చేస్తుంది సార్?
ముందు చెప్పినట్టుగా వీళ్ళకి మెయింటెనెన్స్ కూడా RTF and MTF అని కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ ఎస్పెషల్లీ వాళ్ళకి 2.5 లక్షలు ఆదాయం మించకుండా ఉన్నవాళ్ళు, 10 ఎకరాల మాగాణి కానీ 25 ఎకరాలు డ్రై ల్యాండ్స్ కానీ మించకుండా ఉన్న వాళ్ళందరూ అర్హులండి. వీళ్ళకి స్కాలర్షిప్స్ ఇవ్వటమే కాకుండా మెయింటెనెన్స్ అంటే వాళ్ళు ఎక్కడన్నా హాస్టల్స్లో ఉంటే ఆ హాస్టల్ వసతికి అయ్యే ఖర్చు కూడా ప్రభుత్వమే భరాయించేటట్టు సంక్షేమ పథకాలు ఉన్నాయండి.
సార్, ఇప్పుడే మీరు కొన్ని స్కాలర్షిప్ల గురించి చెప్పారు కదా సార్. మరి వీటికి అర్హతలు కానివ్వండి, ప్రయోజనాలు కానివ్వండి, దరఖాస్తుని మనం ఏ విధంగా చేసుకోవాలి సార్?
మన మైనారిటీ సంక్షేమంలో 7 విభాగాలు ఉన్నాయండి. ఇందులో మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ, సెంటర్ ఫర్ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ అని, ఈ ముఖ్యంగా ఈ 2 విభాగాలకి చాలామంది ఇప్పటికే అప్లికేషన్స్ ఆన్లైన్లో పెట్టుకోవటం జరుగుతుందండి. అలాగే కమిషనరు కార్యాలయంకి కూడా చేస్తూ ఉంటారు దరఖాస్తులు. సో ఆల్మోస్ట్ అన్ని మైనారిటీల్లో గత 10 సంవత్సరాల నుంచి ఈ కమ్యూనికేషన్ సిస్టమ్ అనేది మేము ఎస్టాబ్లిష్ చేసి ప్రతి ఒక్కరికి సాయం అందేటట్టు మనం చేస్తున్నాము. ముఖ్యంగా ఓవర్సీస్ విద్య, ఉన్నత విద్య అభ్యసించే వాళ్ళకు కూడా దగ్గర దగ్గర కోటి రూపాయలు, 1.5 కోటి వరకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందజేస్తున్నాము. సో ఈ విధంగా ఎడ్యుకేషన్లో LKG నుంచి PG వరకు, ఉన్నత విద్య వరకు ప్రభుత్వాలు ఆదుకుంటున్నాయి.
సార్, మరి వృత్తి నైపుణ్య కోర్సులకు సంబంధించి మనం మాట్లాడితే కనుక వృత్తి నైపుణ్యాలు, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా కేంద్రం కానీ అందిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాల గురించి ఒకసారి చెప్పండి సార్.
ఇది మన భారతదేశంలో ప్రత్యేకంగా లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ప్రతి ప్రభుత్వం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ నైపుణ్యాన్ని అభివృద్ధి చేయటం గురించి విస్తృతంగా కోర్సులు పెడుతున్నారండి. ముఖ్యంగా మహిళలు కూడా టైలరింగ్ కానీ, వాళ్ళకి చిన్న చిన్న ఎంఎస్ఎంఈ అవకాశాలు కానీ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి దీనిలో కావాల్సిన నైపుణ్యం గురించి మొత్తం పిఎం వికాస్ అని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉందండి. వాళ్ళు ఆర్థిక సాయం చేస్తారు. సో దాని నుంచి అనుసంధానంగా ఎక్కడెక్కడైతే ఇన్స్టిట్యూషన్స్, ముఖ్యంగా కర్నూలు, అనంతపూరు, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరులో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేయటం జరిగింది. ఇక్కడ ఏటా మనం కనీసం 5,000 మందికి శిక్షణ ఇస్తుంటామండి. ఈ శిక్షణ అవ్వంగానే మనకి ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ అని మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు, సబ్సిడీలు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. ఉదాహరణకు ఈ సంవత్సరం 173 కోట్లు మనం మైనారిటీ ముస్లిమ్స్కి కానీ క్రిస్టియన్స్కి కానీ ఈ సబ్సిడీ రూపంలో కానీ లోన్ రూపంలో కానీ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకు ముందు శిక్షణ ఇచ్చి తర్వాత వాళ్ళు ఏ బిజినెస్లు చేయాలన్నా దాంట్లో ఈ రుణాలు, సబ్సిడీలు ఇచ్చి వాళ్ళతో చేయించడం జరుగుతుంది.
సార్, మరి మనకి రీసెంట్గా డిఎస్సి రావడం జరిగింది కదా సార్. సో మైనారిటీ విద్యార్థులకు డిఎస్సి కోచింగ్కి సంబంధించి మన స్టేట్ గవర్నమెంట్ ఎటువంటి ప్రయత్నాలు చేస్తుంది సార్?
అదే అండి, ఇప్పుడే చెప్పినట్టు సెంటర్ ఫర్ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్లో డిఎస్సి కోచింగ్ విస్తృతంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో టేకప్ చేయటం జరిగిందని. శాచురేషన్ మోడ్, అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే ప్రైవేట్ సంస్థల్లో మైనారిటీ విద్యార్థులను వాళ్ళకి అక్కడ ఎంపిక చేసి ప్రతి ఒక్కళ్ళు ఎవరిని వదిలిపెట్టకుండా ఎవరికి శిక్షణ కావాలంటే వారికి 100 రోజులు ఉచితంగా శిక్షణ ఇవ్వటం జరుగుతుందండి.
సార్, మరి దీంతో పాటు మనకి సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఏమన్నా సహాయం అనేది చేయడం జరుగుతుందా సార్, ముఖ్యంగా మైనారిటీస్కి సంబంధించి మన స్టేట్ గవర్నమెంట్?
తప్పకుండా అండి. వాళ్ళు ఉర్దూ మీడియంలో పరీక్ష రాసేటట్టు వాళ్ళకి ప్రింటింగ్ మెటీరియల్ కానీ, వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ కానీ, కోచింగ్ కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతుందండి.
సార్, మరి వీటి కోసం ఎవరిని సంప్రదించాలి సార్?
అయితే ఇదంతా సెంటర్ ఫర్ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ అండి. ఇది ముఖ్యమైన విభాగం మైనారిటీస్ డిపార్ట్మెంట్లో. సో వారికి సంప్రదించి చాలామంది, ఇది చాలా పాపులర్ అండి మొత్తం రాష్ట్రం అంతా సరే. సెంటర్ ఫర్ డెవలప్మెంట్ CEDM అని చాలా పాపులరు. ఎవరికి శిక్షణ కావాలన్నా వారు అందుబాటులో ఉంటారు ప్రతి జిల్లాలో. డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ని సంప్రదిస్తే తప్పకుండా వాళ్ళు శిక్షణ పొందవచ్చు.
సార్, మరి ఉన్నత విద్య పూర్తయిన మైనారిటీ యువతకు స్వయం ఉపాధి కోసం రుణ సదుపాయాలు కానివ్వండి, వృత్తి కానివ్వండి, ఇంకా మనకి స్టార్టప్లకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి మద్దతును అందిస్తుంది సార్?
చాలా మంచి ప్రశ్న అండి. ఇప్పుడు ఒకసారి నైపుణ్యం ఇచ్చేసిన తర్వాత మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్లో బ్యాంకు అనుసంధానంతో ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ మరియు బ్యాంకు రుణం రెండూ కలిపి ఏటా 173 కోట్ల సబ్సిడీ, 173 కోట్లు రుణాలతో మనం టేకప్ చేస్తున్నామండి. ముఖ్యమంత్రి గారు అయితే మరీ మరీ మైనారిటీస్తో కానీ ఎస్సీ ఎస్టీస్తో కానీ ఎవరితో అయినా సరే వాళ్ళు చేసే బిజినెస్ ఎంఎస్ఎంఈ మోడ్లో ఉండాలి. అంటే వాళ్ళకి కొంచెం ఆదాయం మరికొంత రావాలి, జీరో పావర్టీ మనం అచీవ్ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేస్తుందండి. సో స్టార్టప్స్ కానీ కొంచెం 1 కోటి బడ్జెట్తో మనం బిజినెస్లు పెట్టుకోవాలి అని ఎంఎస్ఎంఈ మోడ్లో ఈ సంవత్సరం ప్రత్యేకంగా డ్రైవ్ తీసుకొని నేషనల్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి 300 కోట్లు అతి తక్కువ ఇంట్రెస్ట్తో దగ్గర దగ్గర 6% అది ప్రయత్నం చేస్తున్నామండి. ఒకసారి ఆ 300 కోట్లు వస్తే చాలామంది మైనారిటీలకు మంచి బిజినెస్ చేసుకోవటానికి చాలా చక్కగా ఉంటుందని అనుకుంటున్నామండి.
సార్, మరి మనం ఇంతవరకు అయితే విద్యార్థులకు సంబంధించి మాట్లాడుకున్నాం కదా సార్. ఇక ఇప్పుడు మహిళలకు సంబంధించి మాట్లాడితే కనుక మైనారిటీ వర్గాల మహిళల ఆర్థిక స్వావలంబన కోసం మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ముఖ్యమైన పథకాలు అంటే ఏంటి సార్?
అంటే మనం మైనారిటీలకు ప్రత్యేకంగా మీకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, మెప్మాలో మైనారిటీలు గ్రూప్స్ చేయటం జరుగుతుందండి. వాళ్ళకు మనం లాస్ట్ 10 ఇయర్స్ నుంచి చక్కటి రుణ సదుపాయం ఇస్తున్నాం. ఇంకా పురుషులకి రుణాలు తెచ్చుకోవటం కష్టమవుతాం కానీ ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో మహిళలకు మైనారిటీస్ సంస్థల నుంచి చాలా చక్కగా రుణాలు అందించే కార్యక్రమం, ప్లస్ రికవరీ కూడా బాగుందండి. సో వీళ్ళకి శిక్షణ ఇవ్వటం కూడా జరుగుతుంది. మహిళలు నిజంగా బిజినెస్ పెట్టుకోదలుచుకున్నట్టు ఏ వర్గాల్లో అంత లేదండి ఉత్తీర్ణత. కేవలం మైనారిటీస్లోనే చాలా చక్కగా వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, రుణ సదుపాయాలు అందుకుంటున్నారు, బ్యాంక్ లోన్లు కూడా ఇప్పించగలుగుతున్నాము, శిక్షణ ఇప్పించగలుగుతున్నాము. చదువుకున్న విద్యార్థినీలకైతే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ కూడా ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉన్నాయండి.
సార్, వీటి కోసం వీరు ఎవరిని సంప్రదిస్తే బాగుంటుంది సార్?
మన జిల్లా మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్, జిల్లాలో executive director minority finance corporation, ఈ ఇద్దరు రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్ ఉంటారండి. సో మనం వీళ్ళిద్దరిని వాళ్ళు అప్రోచ్ అయితే తప్పకుండా వాళ్ళకి కావలసిన రుణ సదుపాయాలు కానీ సబ్సిడీలు కానీ వివిధ పథకాల నుంచి అందజేయటం జరుగుతుందండి.
సార్, మరి మైనారిటీ మహిళలు బ్యాంకుల ద్వారా రుణాలు పొందడానికి ఎదుర్కొనే ప్రధాన సమస్యలేవి? వాటికి ప్రభుత్వం తీసుకుంటున్న పరిష్కార చర్యలు ఏమిటి సార్?
అదే నేను ఇప్పుడు చెప్పినట్టు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కాన్సెప్ట్లో వచ్చినప్పటి నుంచి అసలు బ్యాంకు ఆఫీసర్లు అస్సలు మహిళల పట్ల లోన్స్ ఇచ్చే విషయంలో ఏమాత్రం జాప్యం లేదండి. అందరూ చక్కగా మహిళల రికవరీ రేట్ బాగుంది అని చెప్పి ముఖ్యంగా మైనారిటీ మహిళలు కూడా చాలా చక్కగా చేస్తున్నారని బ్యాంకు వాళ్ళు మా దృష్టికి అయితే ఇప్పటివరకు రిజెక్ట్ చేసిన దాఖలాలే లేవు. డిపార్ట్మెంట్తో బాగా కోఆపరేట్ చేసి లోన్స్ చాలా చక్కగా ఇస్తున్నారండి. ఎంతోమంది లబ్ధి పొందారు.
సార్, మరి మనకి నయీ రోషిని అని చెప్పి ఉస్తాద్ అని ఆ మహిళల సాధికారతపై కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు మన రాష్ట్రంలో ఎంత మేర అమలవుతున్నాయి సార్?
ఇవి మహిళా అభివృద్ధికి మైనారిటీ శాఖ, మైనారిటీలందరూ women and child welfare department వాళ్ళు చాలా చక్కగా చాలా లార్జ్ స్కేల్లో టేకప్ చేసి ఈ నయీ రోషిని కానీ మరి పసిపిల్లలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు అయితే చాలా చక్కగా చేపడుతున్నారండి. సో అంటే మనకి సబ్ ప్లాన్ ఎక్స్పెండిచర్ అని కూడా ఉంటుంది. అంటే ప్రైమ్ మినిస్టర్స్ 15 పాయింట్ ప్రోగ్రామ్ కింద 15 డిపార్ట్మెంట్లు వాళ్ళు చేసే ప్రతి పనిలో మైనారిటీస్కి కొంచెం బడ్జెట్ కేటాయిస్తారు. అంటే మన మైనారిటీ సంక్షేమ బడ్జెట్ 5,600 కోట్లు. అందులో డైరెక్ట్గా మా మైనారిటీ శాఖ నుంచి మేము ఖర్చు పెట్టేది 2,900 కోట్లు కాగా వాళ్ళు మిగతా 15 డిపార్ట్మెంట్లు 2,500 కోట్లు ఖర్చు పెడతారు. సో ముఖ్యంగా వ్యవసాయ శాఖ తీసుకోండి, వాళ్ళు ఇచ్చే సబ్సిడీలు దేనిలో ఉంటాయి? విత్తనాల్లో కానీ, ఎరువుల్లో కానీ, మరి పంట కాలువ వచ్చే వాటర్లో కానీ, వాటర్ సెస్ల్లో కానీ దీనిలో ఖర్చు పెట్టడం జరుగుతుంది. అలాగే ఉమెన్స్ డెవలప్మెంట్, అలాగే మీకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో మొక్కలు ఇచ్చడంలో కానీ, సరే నర్సరీల డెవలప్మెంట్ కానీ ఇలాగా శిక్షణ ఇస్తుంటారు. ప్రతి డిపార్ట్మెంటు ప్రైమ్ మినిస్టర్స్ 15 పాయింట్ ప్రోగ్రాంలో మైనారిటీస్ కోసం ప్రత్యేకంగా సబ్ ప్లాన్ అంటూ ఉంటుంది, బడ్జెట్ కూడా ఉంటుందండి. మేము కాకుండా 15 డిపార్ట్మెంట్లు మైనారిటీ సంక్షేమానికి కృషి చేస్తున్నాయి.
సార్, ఇక మతపరమైన సదుపాయాల గురించి మాట్లాడితే కనుక ధ్యాన కేంద్రాలు, ప్రార్థనా మందిరాల అభివృద్ధి, మత స్థలాల ఆధునీకరణ వంటి మతపరమైన సదుపాయాలపై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది సార్?
అంటే ఇది మనది ప్రజాస్వామ్యం అండి.
మతపరమైన అవసరాలు నిమిత్తం మాస్కులు కానీ, చర్చిలు కానీ, మరి కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్లు కానీ, రిపేర్లు కానీ, ముఖ్యంగా ముఖ్యమైన పండుగలు వస్తాయి, రంజాన్కి కానీ క్రిస్మస్కి కానీ, మన ప్రజాప్రతినిధుల కోరిక మేరకు ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పటి వరకు 200 కోట్లు ఖర్చు పెట్టి మరి వీటి నిర్మాణానికి, రిపేర్స్కి, మరి కాంపౌండ్ వాల్స్ నిర్మాణానికి కూడా చాలా ఖర్చు పెడుతుందండి రాష్ట్ర ప్రభుత్వం.
సార్, మరి మనకి PMGVK అనే స్కీమ్ ఉంది కదా సార్, మరి ఈ స్కీమ్కి సంబంధించిన పూర్తి సమాచారం సార్.
ఇది మైనారిటీస్ డిపార్ట్మెంట్కి కేంద్ర ప్రభుత్వం అందించే లార్జెస్ట్ స్కీమ్ అండి PMJVK, అంటే ప్రైమ్ మినిస్టర్స్ జన వికాస్ కార్యక్రమం. ఇందులో సోషియో ఎకనామిక్ డెవలప్మెంట్ ఉంటుందండి. మైనారిటీస్ కాన్సన్ట్రేషన్ ఏరియాస్లో 25% మించి మైనారిటీస్ ఉంటే ఆ ప్రాంతంలో స్కూళ్ళు కానీ, హాస్టల్స్ కానీ, కాలేజెస్ కానీ, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, ఐటీఐస్ కానీ, పాలిటెక్నిక్స్ కానీ, సద్భావన మండపాలు, కమ్యూనిటీ హాల్స్, ఇలాగా దగ్గర దగ్గర 600 కోట్ల సహాయంలో మన రాష్ట్ర ప్రభుత్వంది 40% అండి, కేంద్ర ప్రభుత్వం 60% నిధులు అందిస్తారు. సో ఇందులో భాగంగా చాలా బిల్డింగ్స్ మైనారిటీస్ శాఖ నిర్మించడం జరిగిందండి. ఇప్పుడు రానున్న రోజుల్లో మనకు సోలార్ ఎనర్జీ కానీ, sanitation and drinking water facilities కానీ, ఇండస్ట్రియల్ పార్కులు కానీ, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ, స్పోర్ట్స్కి సంబంధించిన స్పోర్ట్స్ ఫెసిలిటీస్ సెంటర్స్, ముఖ్యంగా మన స్కూల్ పిల్లలు చాలా చోట్ల స్కూల్ గ్రౌండ్స్ ఉండలేదు. సో వీళ్ళు మహాపట్టణాల్లో స్పోర్ట్స్ సెంటర్స్ అని పెడుతున్నారు. అదే ఇప్పుడు మైనారిటీ శాఖలో కూడా PMJVK కింద స్పోర్ట్స్ సెంటర్స్ పెడతామండి. అలాగే సోలార్ మెగా పార్క్స్ కూడా మాకు, ఎందుకంటే వక్ఫ్ బోర్డు స్థలాలు చాలా పెద్దవి ఉన్నాయి అవైలబుల్గా. సో అక్కడ ఈ సూర్య శక్తి ఉత్పాదన అవుతుందండి. సో కాబట్టి మెగా సోలార్ పార్క్స్, మళ్ళీ ఈ ల్యాండ్స్లో నర్సరీ పార్క్స్ కూడా పెడదామని చాలా పెద్దగా మనం ప్లాన్ చేసి దగ్గర దగ్గర ఒక 1000 కోట్ల ప్లాన్ రెడీగా ఉందండి. ఇందులో 600 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 400 మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఇది కనుక అమలు జరిగితే మైనారిటీస్కి చాలా మంచి అభివృద్ధి జరిగిద్దని చెప్పుకోవచ్చు.
సార్, మరి మనకి ప్రధానమంత్రి జేవీకే అనే స్కీమ్ ఉంది కదా సార్, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు సార్.
ప్రధానమంత్రి జేవీకే అంటే అండి ప్రైమ్ మినిస్టర్స్ జన వికాస్ కార్యక్రమం. ఇది సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ అంటారండి. ఈ 60-40 రేషియో అంటే రాష్ట్ర ప్రభుత్వం 40%, కేంద్ర ప్రభుత్వం 60% దీనిలో నిధులు సమకూరుస్తారండి. ఇది 25% మైనారిటీలు ఉండే ప్రాంతాలు, ముఖ్యంగా మన కర్నూలు, అనంతపూరు, కడప, నెల్లూరు, గుంటూరు, మరి కృష్ణా జిల్లాలో ఈ మైనారిటీ కాన్సన్ట్రేషన్స్ బాగా ఉన్నాయి. సో ఇక్కడ వెనుకబాటుతనం కూడా చాలా ఎక్కువగా ఉంది. అందుకని మరి ఈ PMJVK కింద చాలా బిల్డింగ్స్ నిర్మించుకోవటానికి ఆస్కారం ఉందండి. ఇప్పటివరకు అయితే మనం schools, hostels, polytechnics, ITI buildings, Sadbhavana మండపాలు, ఇవి కమ్యూనిటీ అసెట్స్ అంటారు. ఇవి చాలా లార్జ్ స్కేల్లో నిర్మించడం జరిగింది. ఇప్పుడు రానున్న రోజుల్లో ఒక 1000 కోట్లుగా మనం అంచనాలు వేసి ప్లాన్ తయారు చేసామండి. అందులో 600 కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది, 400 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ 1000 కోట్లు దేనికి వాడతాము అంటే సోలార్ ఎనర్జీలో, స్పోర్ట్స్లో, శానిటేషన్ అండ్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్లో, skill development centres and industrial parks, ఈ విధంగా మనం ప్రణాళిక తయారు చేసామండి. ముఖ్యంగా మన పట్టణాల్లో చాలామందికి, అంటే మైనారిటీలకే కాదు అందరికీ ఈ స్కూల్ గ్రౌండ్స్ ఉండవు. సో చాలా పిల్లలు ఈ రోజుల్లో అసలు ఆట స్థలానికి వెళ్ళట్లేదు, ఆడుకోవట్లేదు, అసలు ఫిట్నెస్ ఉండట్లేదు. ఇందుకు మూలంగా ప్రతి జిల్లా కేంద్రంలో స్పోర్ట్స్ సెంటర్స్ పెడదాము. 2-3 ఎకరాల్లో ఒక 5 కోట్లు పర్ సెంటర్ మించకుండా స్పోర్ట్స్ సెంటర్స్ పెడితే ఇవి చాలా చక్కగా హైదరాబాద్లో నిర్వహిస్తున్నారండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలా పెట్టాలని మనం ప్రణాళిక చేశాము. మరియు మైనార్టీస్ ఆధ్వర్యంలో ఉన్న వక్ఫ్ భూములు చాలా ఉన్నాయండి ఆంధ్రప్రదేశ్లో. సో ఈ లార్జ్ ఎక్స్టెంట్స్లో మనం సోలార్ మెగా సోలార్ పార్క్స్ అని, ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ, నర్సరీస్ ఈ విధంగా చేస్తే ఉపాధి కల్పనలో చాలామందికి ఉపయోగపడతాయండి. అలాగే ఇన్కమ్ జనరేషన్ కూడా బాగా ఉంటుంది. సో ఈ విధంగా భారీ ఎత్తున ప్రాజెక్టులు నిర్వహణకు ఈ PMGVK మైనార్టీస్కి చాలా చక్కగా పనికొస్తుందండి.
సార్, మరి వక్ఫ్ బోర్డుకి సంబంధించి ప్రస్తావన రావడం జరిగింది కదా సార్. మనకి వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు సార్ మీరు. సో దీనికి సంబంధించి ప్రధానంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి సార్?
ఈ వక్ఫ్ బోర్డు అంటే అండి, మన వక్ఫ్ స్థలాలు ప్రతి ఊరిలో ఎక్కడన్నా ముస్లిమ్స్ ఉన్నప్పుడు వక్ఫ్ అని ఒక అంకిత భావంతో వాళ్ళు ల్యాండ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ ల్యాండ్ కమ్యూనిటీ వెల్ఫేర్కి వాడాలని ఉంటుందన్నమాట. సో ఇటువంటి 65,000 ఎకరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. దీనికి సంబంధించిన మేనేజ్మెంట్ కానీ, ప్రొటెక్షన్ కానీ, డెవలప్మెంట్ కానీ వక్ఫ్ బోర్డు అనే సంస్థ టేకప్ చేస్తుంది. ఇందులో వక్ఫ్ బోర్డు తరపు నుంచి కొంచెం స్టాఫ్ కానీ, కంట్రోల్ కానీ జిల్లా లెవెల్లో, ముఖ్యంగా పల్లెటూరు లెవెల్ వరకు అంత రీచ్ లేదు. ఓన్లీ స్టేట్ లెవెల్లోనే మెషినరీ ఉంది. కాబట్టి దాంట్లో కొంచెం ఇన్ఎఫిషియెంట్గా మేనేజ్ చేయటం జరుగుతుంది. ఆదాయం సరిగ్గా రావట్లేదు. మరి స్టాఫ్కి సంబంధించిన శాలరీస్ కూడా ప్రభుత్వమే చెల్లించాల్సి వస్తుంది. వక్ఫ్ బోర్డు ల్యాండ్స్ కరెక్ట్గా వాడితే ఇన్కమ్ జనరేట్ చేసుకొని ఎంటైర్ మన మసీదులకు సంబంధించిన కానీ, రిపేర్స్ కానీ, వాళ్ళ అవసరాల నిమిత్తము ఇమాము మోజిన్ల గౌరవ వేతనం కూడా ఈ వక్ఫ్ బోర్డు ఆదాయంతో చేసుకోవచ్చు. కానీ ఇది కొంచెం సరిగ్గా నిర్వహణలో కొన్ని లోపాలు ఉన్నాయండి. అందుకనే మన భారత ప్రభుత్వం కూడా ఇటీవల ఉమ్మీద్ యాక్ట్ అని కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చారు. సో ఆ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ జరిగితే తప్పకుండా ఈ వక్ఫ్ బోర్డు నిర్వహణలో చాలా మంచి మార్పులు వచ్చి అన్ని ల్యాండ్స్ ప్రొటెక్షన్ అండ్ డెవలప్మెంట్ చాలా చక్కగా జరిగే అవకాశం ఉందండి.
సార్, మరి మనకి అనేక పథకాలు ఉన్నప్పటికీ మైనారిటీ వర్గాల ఆర్థిక స్థితి పెద్దగా మారలేదని విమర్శలు వస్తున్నాయి కదా సార్. మరి ఈ పరిస్థితి మారేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏంటి సార్?
అంటే ఇది పాపులేషన్ ఎక్కువ అవుతున్న కొద్దీ కొంచెం ఛాలెంజెస్ కూడా ఉంటాయి. సో చాలా చోట్ల పేదరిక నిర్మూలన మనం అనుకున్న స్థాయిలో చేరటం లేదు. కానీ మనం ముఖ్యంగా ఈ పథకాలన్నీ మిస్యూజ్ అవ్వకుండా రైట్ పర్సన్కి వెళ్ళేటట్టు మా స్టాఫ్ కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ, ప్రభుత్వం కానీ చాలా చక్కగా చర్యలు టేకప్ చేయడం జరుగుతుంది. తప్పకుండా అందరూ జీరో పావర్టీ లెవెల్, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్తుంటారు, సమాజంలో పావర్టీ నిర్మూలన చేయాలి, అందరూ జీరో పావర్టీకి వెళ్ళాలి అని. ఆ దిశగా మైనార్టీ శాఖ కూడా చర్యలు తీసుకొని అందరికీ ఉపాధి కల్పించటంలో కానీ, పేదరిక నిర్మూలన చేయటంలో కానీ సాయం చేస్తానని తప్పకుండా నేను విశ్వసిస్తున్నాను.
సార్, మరి భవిష్యత్తులో మైనారిటీల ఆర్థిక స్థిరీకరణ కోసం మీ శాఖ సిద్ధం చేస్తున్న కొత్త ప్రణాళికలు, లక్ష్యాలు ఏమన్నా ఉన్నాయా సార్?
అవే ఇవన్నీ అమలు చేస్తే తప్పకుండా పేదరికాన్ని మనం దూరం చేయొచ్చని అనుకుంటున్నామండి.
సార్, మరి మనము వివిధ పథకాలకు సంబంధించి ఈ సబ్సిడీ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది కదా సార్ మైనారిటీస్కి, సో వీటికి సంబంధించిన వివరాలు సార్ పూర్తి.
ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ అని గత 5 సంవత్సరాలుగా ఈ పథకాన్ని అమలు చేయలేదండి. అంతకుముందు చేసేవాళ్ళు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ కింద ప్రతి మైనారిటీ ఫ్యామిలీలో ఒక ఎంటర్ప్రినర్ రావాలి అన్న ఉద్దేశంతో, జీరో పావర్టీ అచీవ్ చేయాలి అన్న ఉద్దేశంతో 173 కోట్లు మంజూరు చేయటం జరిగిందండి మైనారిటీ శాఖకు. ఇందులో ఈ 173 కోట్లు మనం దగ్గర దగ్గర 50,000 మంది చిన్న చిన్న బిజినెస్లు, ఎంఎస్ఎంఈ తరహాలో వ్యాపారాలు చేసుకోవటానికి ఇది సహాయపడుతుందండి. ఈ 173 కోట్లు సబ్సిడీ ఇవ్వటం, మళ్ళీ 173 కోట్లు బ్యాంకు రుణాలు, ఈ రెండు టైఅప్ చేసి మొత్తం దగ్గర దగ్గర 350 కోట్లు 50,000 మందికి ఈ సంవత్సరం వాళ్ళకి ఇస్తాము. కనీసం 10 ట్రేడ్స్ అంటే కుట్టు మిషన్లు కానీ, చిన్న చిన్న పిండి మరలు కానీ, మెకానిక్ షాప్ కానీ, మోటార్ రివైండింగ్ షాపులు కానీ, ఇలా ఆటోమొబైల్ సెక్టర్లో కానీ, ఫుడ్ సెక్టర్లో కానీ, హార్టికల్చర్ సెక్టర్లో కానీ రకరకాల ట్రేడ్స్లో శిక్షణా నైపుణ్యాన్ని పెంచడానికి 20 కోట్లు ప్రత్యేకంగా ఖర్చు పెడుతున్నాము. ఒకసారి వీళ్ళకి శిక్షణ ఇచ్చిన తర్వాత ఈ 50,000 మందికి రుణ సదుపాయము, సబ్సిడీ ఇవ్వటం ద్వారా వాళ్ళు వ్యాపారాలు పెట్టుకునే అవకాశం వస్తుందండి. తప్పకుండా ఈ పథకం ఈ సంవత్సరం అమలు అవుతుంది. దీంతో 50,000 మంది కుటుంబాలు ఎవరైతే పావర్టీ కుటుంబాలు ఉన్నాయో వాళ్ళు జీరో పావర్టీ చేరటానికి తప్పకుండా దోహదపడతాయండి.
సార్, కార్యక్రమంలో చివరిగా మైనారిటీ వర్గాల యువతకు సంబంధించి కానివ్వండి, మహిళలకు సంబంధించి కానివ్వండి, విద్యార్థులకు సంబంధించి కానివ్వండి, మీరు వారికి అందించే సందేశం సార్.
ఎస్పెషల్లీ యూత్, మైనారిటీలైనా, ఎస్సీ ఎస్టీలైనా, మరి ఏ వెనుకబడ్డ వర్గమైనా చదువు లేనిదే వాళ్ళు సమాజంలో ఉత్తీర్ణులు కాలేరు, సక్సెస్ అవ్వలేరు. చదువే అన్నిటికీ మార్గం చూపిస్తుంది, మార్గదర్శులు అవుతుంది. మేము వెనుకబడిన వర్గాన్ని నుంచే వచ్చాను, చక్కగా చదువుకొని నేను IAS అయ్యాను. ఆ విధంగా మీరు కూడా చదువుకుంటేనే చేయగలరు. చదువుకోకపోతే ఉద్యోగాలు రావు, మీరు వ్యాపారాలు కూడా పెట్టుకోలేరు, వెనకబడిపోయే ఉంటారు. అలాగే మీ తల్లిదండ్రుల్ని చూసుకోలేరు.
మరి మహిళలు మరి వారు కూడా కష్టపడి పనిచేసి చాలా శిక్షణా కార్యక్రమాలు ఇస్తున్నాము, రుణ సదుపాయాలు ఇస్తున్నాము. మరియు మహిళలు కూడా బయటకు వచ్చి వ్యాపారాలు చేసి మరి వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
సార్, ఈరోజు మీరు మా స్టూడియోస్కి విచ్చేసి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి అంత బిజీలో ఉన్నా సరే సో ఈరోజు ఇక్కడికి వచ్చి పూర్తి సమాచారం అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు సార్.
Thank you.
చూశారు కదా వ్యూవర్స్, ఇది ఈనాటి మన ప్రధానమంత్రి పథకాల అవగాహన కార్యక్రమం. తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుద్దాం. అందక చూస్తున్న DD Saptagiri, నేను మీ సాయి గిరీష్. నమస్తే.